ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ ఎరువు, మీరు ఆల్రెడీ విత్తనాలు అన్నారు. విత్తనాల గురించి ఇంతకుముందు మనం నేనే వచ్చాను కాబట్టి ఆ రోజు మాట్లాడడం జరిగింది. విత్తనాల విషయంలో అయితే సమస్య లేదు. అది ఎస్సీ ఎస్టీ వరకు మాత్రం నైంటీ పర్సెంట్ అన్నారు. ఆ విత్తనాలకు ఏమైనా షాక్ ఉంటే ఇమీడియట్గా చెప్తే జేడీ గారితో మాట్లాడి ఆ విత్తనాల విషయంలో కూడా సరఫరా చేయడం అనేది జరుగుతుంది. ఎవరు ఏ విధమైన మొహమాటాలు పడద్దు దయచేసి. ప్రజలందరూ ఒక నమ్మకంతో ఒక సామాన్యమైన వ్యక్తికి మనకు సేవ చేస్తున్నాడు, పరిస్థితులైనా సేవ చేస్తాడనే దృక్పథంతో ఒక అధికారిగా కాకుండా నాకు ఒక బాధ్యత అప్పచెప్పారు కాబట్టి ఇక్కడ ఉన్న అధికారులందరూ ఏ సమస్యలు ఉన్నా సరే నాకు ఇమీడియట్గా తెలియపరచండి. నాకు మెయిన్ కావాల్సింది ఏంటంటే నేను ఒక విద్యార్థి దశలో ఉన్నాను. మీ అందరి దగ్గర నుంచి నాకు మీరందరూ ఇక్కడ ఉన్న నాయకులు కూడాను అధికారులు అందరూ కూడాను నాకు అందరూ గురువుల స్థానంలో ఉన్నారు. అందరూ నాకన్నా చాలా సీనియర్స్. ఎవరు ఏం చెప్పినా సరే తప్పనిసరిగా వింటాను. అది మంచి అయితే తీసుకుంటాను, చెడు అయితే తీసుకోను. ఎవరైనా సరే ఇక్కడ ఏమీ ఉండదు. దయచేసి ఇక్కడ ఉన్న అధికారులందరూ మాకు కోఆపరేట్ చేయండి. ప్రజలు నా మీద హై ఎక్స్పెక్టేషన్ చేసుకున్నారు. ఇక్కడ ఏది సమస్య రాకూడదు. అన్ని సమస్యలు ఇప్పుడు శాఖ వైజ్ రివ్యూ అవుతుంది కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ విత్తనాలు ఒకటి, రెండోది మనకు వచ్చిన ఎరువులు ఇంపార్టెంట్ కాబట్టి ఎరువులు స్టోరేజ్కి ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఆ పంచాయతీ నుంచి మాత్రం ఇమీడియట్గా నాకు ఇన్ఫర్మేషన్ చేయండి సార్.